హైదరాబాద్లో ఎనభై మూడవ ఆల్ ఇండియా ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ కు సందర్శకుల తాకిడి పెరిగింది. ఈ నెల పదిహేనున ఈ ఎగ్జిబిషన్ ముగుస్తుండటంతో సందర్శకులు భారీగా తరలొస్తున్నారు. సుమారుగా ఇరవై నాలుగు వందల స్టాల్స్ తో షాపింగ్ సందడి కొనసాగుతోంది. మరోవైపు టెక్నాలజీ నిలయంగా ఉన్న నుమాయిష్ ఎగ్జిబిషన్లో ప్రాచీన కళ ఉట్టిపడేలా మట్టి కుండల తయారీ అందరి చూపుల్ని తన వైపు తిప్పుకుంటోంది. సెల్ ఫోన్స్, కంప్యూటర్స్ తో బిజీ బిజీగా గడుపుతున్న చేతులకు మట్టితో చిన్న చిన్న కళాకృతులు తయారు చేయడం నేర్పిస్తున్నారు. భిన్నమైన కళలతో ఉట్టిపడుతున్న మట్టికుండ తయారీ గురించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజస్విని అందిస్తారు.
హైదరాబాద్లోని Numaish twenty twenty four Nampally ఎగ్జిబిషన్లో చాలా సందడిగా సాగుతుంది. మనం చూసుకున్నట్టయితే నుమాయిష్ అనేది స్టాల్స్కి కావచ్చు, అలాగే షాపింగ్, ఇంకొకటి అడ్వెంచర్స్కి పెట్టింది పేరు. కానీ ఈ నుమాయిష్లో ఒకటి మాత్రం అందరినీ చాలా అట్రాక్ట్ చేస్తుందని చెప్పాలి. ప్రస్తుతం మనం విజువల్స్లో చూసుకోవచ్చు, ఇక్కడ clay making, clay pottery making అనేది చాలా ఇక్కడ క్రియేటివ్ వర్క్గా మనం చెప్పుకోవచ్చు. చూ సో మనము జనరల్గా ఇలాంటివి బయట చూస్తూ ఉంటాము, ఇది ఒక క్రియేటివ్ వర్క్. అలాగే మనం డైలీ లైఫ్లో స్ట్రెస్ బస్టర్కి డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ అనేవి చేస్తుంటాం. కానీ ఇక్కడ చూసేది ఏదైతే ఉందో ఈ నుమాయిష్లో చాలా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తుంది. సో హండ్రెడ్ రూపీస్కే మనము ఈ క్లే వర్క్ అనేది ఇక్కడ ప్రాక్టికల్గా నేర్చుకొని ఆ ప్రత్యేకించి మనం మన చేతులతో తయారు చేసిన ఏదైతే పాట్ కావచ్చు, అలాగే చిన్న చిన్న వస్తువుల్ని మన ఇంటికి కూడా తీసుకెళ్ళచ్చు. సో దీనికి సంబంధించి ఇక్కడ ఉన్న నిర్వాహకులు Raj Kiran, so pot maker మనతో పాటు ఉన్నారు. So hello Raj Kiran, సో ఈ పాట్ మేకింగ్ స్పెషాలిటీస్ ఏంటి?
hi అండి. నార్మల్గా ఇలా పిల్లి- ఇక్కడ నేను టూ టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఇక్కడ స్టాల్ ఉంది మాకు. సో ఇక్కడ మేము పిల్లలకి అన్నిటికీ అందరికీ చేపిస్తాం అన్నమాట. ఎవరికైతే నేర్చుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళతోటి అందరితోటి మేము చేపిస్తాం. ఏ- వాళ్ళకి మినిమం మినిమం ఛార్జెస్ వాళ్ళ దగ్గర తీసుకుంటాము. వాళ్ళకి కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది చేయాలని చెప్పి, బట్ బయట అటువంటి ఇంట్రెస్ట్ ఏం ప్రొవైడ్ చేయము. సో ఆ ఐడియా తోటి ఇక్కడ మేము వాళ్ళకి ట్రైనింగ్ చేస్తాము. ఇంకో బయట ఈవెంట్స్ కూడా కండక్ట్ చేస్తుంటాము, సపరేట్ క్లాసెస్ కూడా కండక్ట్ చేసి వస్తుంటాము. ఇక్కడ ఖాదీ బోర్డు నుంచి ఖాదీ బోర్డు నుంచి మాకు ఛాన్స్ వచ్చింది.
అంటే మనం చూసుకున్నట్టయితే కొన్ని కళలు అంతరించిపోతూ ఉంటాయి అంటారు. సో ఇది ఒక ప్రాచీన కళ. మళ్ళీ ఎప్పుడైతే దీపావళి లేకపోతే ఇంకా వేరే ఫెస్టివల్స్ అప్పుడే మనం ఈ మట్టి ప్రమిదల రూపంలో అలా ఇది చూస్తూ ఉంటాము, అలాగే వినాయక చవితి టైంలో కూడా. సో ఇప్పుడు ఇది మళ్ళీ మీరు తీసుకొచ్చారు. So how does it feel?
ఆ, ఇది నాకు మా ఫాదర్ చిన్నప్పటి నుంచి నేర్పిస్తున్నారు. ఇక అందరూ అంటుంటారు ఇది ఎందుకు చెప్పేస్తున్నారు, కాకపోతే నాకు ఇంట్రెస్ట్ ఇది. అది మా ఫాదర్ చేస్తుంటారు, మా తాత వాళ్ళ నుంచి ఇక ఇదే వరకు ఉంది. సో నాది ఇంట్రెస్ట్ ఇది అంతే.
అంతరించిపోతున్న కళలకు ప్రాణం పోస్తున్నట్టనే చెప్పాలి. ఇక్కడ మనం చూస్తున్న పాటరీ సంబంధించి విజువల్స్ చూస్తుంటే రైట్ మనం చూసుకున్నట్టయితే చాలా మంది ఇది రిక్రియేషన్ పర్పసే కాదు, ఒక స్ట్రెస్ థెరపీ అలాగే ప్రాక్టీస్గా కూడా చాలా మంది వచ్చి ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. నుమాయిష్లో ఇది మనము ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే ఆఫ్టర్నూన్ త్రీ తర్వాత రావచ్చు. అలాగే ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి నుమాయిష్ అనేది ఎండ్ అవుతుంది కాబట్టి సో ముందే వచ్చి ఎక్స్పీరియన్స్ చేయండి అని కూడా ఇక్కడ నిర్వాహకులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ రాజుతో తేజస్విని, హైదరాబాద్ నుమాయిష్ నుంచి.